వృద్ధాప్యం అంటే రిటైర్మెంట్, దీన్నే వానప్రస్థం అంటారు. అసలు వానప్రస్థంలో ఇంట్లోనే ఉండకూడదని bhishma చెప్పాడు. ఒకప్పుడు వానప్రస్థంలో అరణ్యాలకు వెళ్లి తపస్సు లేదా భగవంతుని ధ్యానంలో శేష జీవితం గడిపేవారు, లేదా తీర్థయాత్రల్లోనే గడిపి తనువు చాలించేవారు. ఇదే శాస్త్రం చెప్తోంది. ఒక దశ దాటాక తన వారసులకు బాధ్యతను అప్పగించాలి. వయసు మీద పడిన తర్వాత బంధనాలు తెంపుకోవాలి. వ్యామోహాలతో వచ్చే మరణం మంచి మరణం కాదని భీష్ముడే కాదు, భగవద్గీతలో కృష్ణుడు కూడా చెప్పాడు. వానప్రస్థంలో మాన అవమానాలను పూర్తిగా వదిలేయాలి. అంటే ఎవరేమన్నా పట్టించుకోకూడదు. ఇంద్రియ నిగ్రహం పాటించాలి. ఇది ఆహారం విషయంలో కూడా వర్తిస్తుంది. అలంకారాలను వదిలివేయాలి. వేదాధ్యయనం చేయాలి లేదా భగవంతుని ధ్యానంలో ఉండాలి. అంతే తప్ప తమ వారసులపై అధికారం చెలాయించాలని చూడకూడదు. ఆ వయసులో సజ్జనులతో గోష్ఠి, అలాగే మనవలకు చెప్పడం, ఇది వారి బాధ్యత.